నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news. Alluri Sitaramaraju జిల్లా కేంద్రం పాడేరులో ఆదివారం నాడు మెగా బెల్ట్ టెస్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మెగా బెల్ట్ టెస్ట్ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీనియర్ కరాటే మాస్టర్ సుమన్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు పుష్పగుచ్చాలు ఇచ్చి రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అలాగే పలువురు సినీ నటుడు సుమన్ కు శాలువాతో సత్కరించారు. అనంతరం ఆయన సభలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జానపద కళ ఇన్ఛార్జ్ వంపూరి గంగూలయ్య, పాడేరు టీడీపీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి, పలువురు కరాటే మాస్టర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇలాంటి ఒక భక్తి, తల్లిదండ్రుల మీద ఉన్న ఒక భక్తితో ఉన్న ఒక వ్యక్తిని నేను ఈరోజు చేసిన ఆ శక్తి ఎప్పుడు ఆయనకు ఉండాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, అందరూ మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి, అందరూ మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేయాలి, మీ తల్లిదండ్రులు మర్చిపోవద్దు. ముఖ్యంగా మన రాష్ట్రం, మన దేశం ఇండియా అనేది ఒక వండర్ఫుల్ కంట్రీ, బ్యూటిఫుల్ కంట్రీ. ఎందుకు వండర్ఫుల్, ఎందుకు బ్యూటిఫుల్ చెప్తానంటే అనేక క్యాస్ట్లు, అనేక భాషలు, అనేక లాంగ్వేజ్లు, అనేక కమ్యూనిటీలు. ఇన్ని కమ్యూనిటీలు, ఇన్ని క్యాస్ట్లు, ఇన్ని లాంగ్వేజ్ ఏ దేశంలో లేదు. నేను ప్రపంచం మొత్తం తిరిగాను, ప్రతి ఊర్లో రెండు ఉంటాయి, ప్లస్ మైనస్ రెండు ఉంటాయి, కానీ ఓన్లీ ఇండియాలో ఉంది. ఇది చెడగొట్టడానికి చాలామంది చూస్తున్నారు. అది చెడిపోకుండా మనందరూ బాగుండాలి, మనందరూ హ్యాపీగా ఉండాలి. నా ఫార్ములా ఒకటే చెప్తున్నానండి, నేను ఎప్పుడు చెప్తుంటాను, one God, one religion, one caste అంటాను. వన్ గాడ్ అంటే అర్థం ఏంటి? Many religions, one God. మనందరూ మనుషులు, one caste. Religion love, affection, ప్రేమ, అభిమానం, అంతకని ఇంకేం లేదు. మీరందరూ బాగుండాలి. ఇంతసేపు నన్ను మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, పాత్రిక సోదరులకి, వేదిక ఉన్న పెద్దలందరికీ ఇస్తూ మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఈరోజు ఇక్కడ వచ్చినందుకు నేను చాలా మనస్ఫూర్తిగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా మంచి మనుషులను కలిశాను, చాలా మంచి విషయాలు నేర్చుకున్నాను. సో అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.
Okay, thank you sir, thank you.
అసలు ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మాయికి సంబంధాలు రావు. ఏమంటారు? ఏది ఆ డ్రగ్స్ తీసుకుంటున్నాడా వాళ్ళ ఇంట్లో ఆ సంబంధం చే అంటారు. ఇంకొక అమ్మాయి జీవితాన్ని మీరు పాడు చేస్తున్నారు. అది చెయ్యాలా? ఆలోచన. మీ ఆరోగ్యం మీరు పాడు చేస్తారు, ఓకే. తల్లిదండ్రుల పేర్లు చేస్తారు. కొన్ని తల్లిదండ్రులు డ్రగ్స్లో దొరికిపోయిన పిల్లలు అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేస్తున్నారు. ఎందుకు అది? ఆ శాపం ఎందుకు వాళ్ళకి? ఇంత కష్టపడి పెంచిన దానికి వాళ్ళు మీరు ఆత్మహత్య చేయమని చెప్పి మీరు డైరెక్షన్ ఇస్తారు. సరే, పక్కన పెట్టండి. మీ ఓన్, మీ సొంత చెల్లెళ్ళు అక్కకి సంబంధం అంటే పెళ్లి సంబంధం లేక మీరు ఇబ్బంది పెడుతున్నారా? మీరు చేసేది కరెక్టా? ఏమి లేదు. కాబట్టి దయచేసి ఈ విషయం ఏదో నేను కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను అనుకోవద్దండి, ఆవేశంతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరందరూ బాగుండాలి, మీరందరూ నా అభిమానం కాకపోయినా మీరందరూ ప్రజలు ఇక్కడ, మీరందరూ మీకు ఫ్యామిలీ ఉంది మీకు. సో మీరు అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి.
జీవితంలో తల్లిదండ్రులకు ఎప్పుడు కన్నీళ్ళు పెట్టొద్దండి. వాళ్ళు ఆల్రెడీ చాలా కన్నీళ్ళు పెట్టేసి పాపం వాళ్ళు కష్టపడి పెంచారు. పోయే కాలం ఆ టైంలో వాళ్ళు హ్యాపీగా నవ్వుతూ ఎప్పుడు ఉండాలి తప్ప ఇలాంటి విషయాలు చేసి దయచేసి మీరు కన్నీళ్ళు పెట్టొద్దు. ఇది నా రిక్వెస్ట్ అన్నమాట. అలాగే మేడం గారు చెప్పారండి, తప్పకుండా రాజేష్కి నా సైడ్ నుంచి మార్షల్ ఆర్ట్లో ఆయనకి ఎంత ప్రమోట్ చేయాలంటే నాకు రవి చెప్తే will take him to a different level, to a bigger level అండి, whatever is possible. Because not only martial art అండి, ఫర్ the tribal ఏరియాస్కి ఏంటంటే is doing a very great service, is training lot of tribal students. So definitely will encourage. నేను ఎప్పుడు ట్రైబల్ స్టూడెంట్స్ మార్షల్ ఆర్ట్ ఉన్నప్పుడు అడుగుతుంటాను, ట్రైబల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారని అడుగుతుంటాను, ఎందుకంటే వాళ్ళకి ఎకనామికల్ ప్రాబ్లం ఉంటుంది. So we sponsor them for big tournaments. వాళ్ళకి మంచి టాలెంట్ ఉంటే we sponsor them. So అట్లా ఆ విధంగా కూడా మేము డెఫినెట్గా చేస్తాం. Because Lakshmi and Ravi అన్నది వాళ్ళు చాలా sincere, very dedicated martial art trainers. They not for money. ఎక్కడైనా పాపం లక్ష్మి గారు ఓ తిరుగుతుంటారు, అక్కడ ఇక్కడ ఎక్కడ తిరుగుతుంటారు. రవి కూడా అలాగే. And that's why she team దానికి they engage her as a master. So ఆ విధంగా ఏంటంటే డెఫినెట్లీ నా హెల్ప్, నా సర్వీసెస్ ఉంటాయి. ఇంకా గంగులయ్య గారి విషయం వచ్చినప్పుడు వండర్ఫుల్ డాన్స్ కల్చర్ వాటిలో ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో అదే విధంగా ఆయన మాట్లాడిన డెవలప్మెంట్స్ గురించి కూడా డెఫినెట్లీ నేను రైజ్లో తీసుకొని, మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలు ఉన్నారు కాబట్టి మీరు కూడా వచ్చి మనం మీట్ చేసి పిల్లలకి మార్షల్ ఆర్ట్లు, ఎందుకంటే ఆయన కూడా మార్షల్ ఆర్టిస్ట్ కాబట్టి మన పిల్లలకి ఇక్కడ ముఖ్యంగా సిన్సియర్ మార్షల్ ఆర్ట్ స్టూడెంట్స్ ఇక్కడ కనిపించారు. ఈరోజు నేను చూస్తున్నప్పుడు వాళ్ళు కథ చేసినప్పుడు, వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేసినప్పుడు సిన్సియారిటీ ఉంది. వాళ్ళు ఏదో చేయాలని చెప్పి చేయట్లా, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎంత ట్రైన్ అయినా బ్రహ్మాండంగా చేస్తారు. ఇంకా డెవలప్ చేద్దాం. ఏ ఊరైతే ఏంటి, పల్లెటూరు అయితే ఏంటి, అడవి అయితే ఏంటి, ఎక్కడైతే ఏంటి, వాళ్ళు ఎంకరేజ్ చేసేలాగా ఏ విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తారు, ఏ విధంగా చేస్తారనేది తప్పకుండా మనం చేద్దాం. మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయండి మేడం గారు, మీరు కూడా ఫిక్స్ చేయండి. Will go to Pawan Kalyan గారు ఆర్ చంద్రబాబు నాయుడు గారు. అండ్ అంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ఇప్పుడు కాదండి, ఈరోజు నేను పార్టీలో లేకపోయినా నా పొలిటికల్ గురువు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. నేను పార్టీలో పనిచేశాను, వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పనిచేశాను. ఈ ఏరియాలో నేను క్యాన్వాసింగ్ రాలే, కానీ పక్క వచ్చాను. ఆ టైంలో చాలా బీభత్సంగా ఉండేది, Naxalism, factionalism, feudalism, communism, terrorism ఉండేది, బాంబ్ బ్లాస్టులు చాలా ఉండేది. అలాంటి టైంలో నేను చేశాను. కానీ తర్వాత ఆ పాలిటిక్స్లో ఎందుకు నేను కంటిన్యూ చేయలేకపోయానంటే, ఒకటి మీటింగ్లు, షూటింగ్లు రెండు అడ్జస్ట్ చేయలేకపోయాను. షూటింగ్లో బిజీ అవడంతో నేను బాబు గారు ఒకటే చెప్పాను, బాబు గారు నేను ఎప్పుడు మీ సపోర్ట్, ఎప్పుడైనా నా సర్వీసెస్ రెడీ అని చెప్పి నేను బయటకు వచ్చేసి ఇప్పుడు కూడా బయటకు వెళ్తే ఆయన చేస్తున్న మంచి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ నేను ప్రమోట్ చేస్తుంటాను. సో ఇంకా ఆయన మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, ఇంకా డెవలప్మెంట్ జరగాలి. ముఖ్యంగా ఇలాంటి ఏరియాలో ముఖ్యంగా కావాల్సింది ఇక్కడ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మెడికేషన్. ఈ ప్రాంతంలో మెడికేషన్కి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. బ్రహ్మాండమైన ప్లేస్ ఉంది, 100 బెడ్ హాస్పిటల్ ఉంది, కానీ ఇక్కడ డాక్టర్స్ అండ్ ఎవరైతే నర్సెస్ కానీ స్టూడెంట్స్ కానీ ఉన్నారో వాళ్ళకి లివింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకి సరిగా లేవు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే లివింగ్ ఫెసిలిటీస్ మీరు చేసి సిటీలో ఉంటే ఎలాంటి లివింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకి ఉంటాయో, ఎలాంటి లగ్జరీస్ ఉంటాయో తప్పకుండా వాళ్ళు ఇక్కడ ఉంటారు. Make it a rule that they should be here, good doctors must be here. ఇక డాక్టర్స్ లేకపోయేసరికి వాళ్ళందరూ ఇక్కడి నుంచి పాపం అంత దూరం రావాలి, దానివల్ల చాలామంది ఆరోగ్యం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. సో దయచేసి ఆ విధంగా I'm putting this forward. It's request, it's humble request and it's not an order. So దయచేసి మీరు అందరూ కలిసి ఏదైనా ఒక పిటిషన్ తీసుకెళ్ళి అలా ఇచ్చి ఈ వండర్ఫుల్ ప్లేస్లో చేద్దామని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ప్రిన్సిపల్ నాగేశ్వరరావు ఉన్నారు. చాలా అంటే వెరీ సర్ప్రైజింగ్ నాకు, ఒక ప్రిన్సిపల్ వచ్చేసి ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ఆయన వాడుతున్నారు. Very shocking. నేను మామూలుగా is very humble. రావడంతో ఈరోజు సార్ నేనే ఇట్లా అని చేసినంటే దానికి ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే స్కూల్లో మీరు మార్షల్ ఆర్ట్స్ ఎంకరేజ్మెంట్ మీరు చేశారు. And not only karate, kung fu, everybody is using the school. Wonderful place, very open environment అండి. సో thanks అండి. అండ్ అందరూ నేర్చుకోండి, it's inspiring. ఆయన ప్రిన్సిపల్గా ఉంటూ కూడా ఆయన బ్యూటిఫుల్గా ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక హాబీ ఉండాలి మనిషికి, ప్రతి మనిషికి ఒక హాబీ ఉండాలి. సో ఆ విధంగా చేయాలండి. ఆల్సో అప్పారావు గారు ఇందాక ఆయన అన్నీ చెప్పేశారు. నేను ఏదైతే చెప్పాలో అవన్నీ ఆయన వరుసగా చెప్పేశారు నా గురించి. సో మళ్ళీ చెప్పక్కర్లేదు. సో ఇలాంటి మంచి మనుషులు. అండ్ మేడం గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మహిళలు ఎవరైతే పాలిటిక్స్లో ఉన్నారో నేను ఒకటే చెప్తానండి, మహిళలకి ఒక మంచి స్థానం కావాలి, వాళ్ళు కష్టపడుతున్నారు. మేడం గారు ఎక్స్ఎమ్మెల్యే అన్నారు, no, you are still MLA. మీరు చాలా కాంట్రిబ్యూట్ చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు, డెవలప్మెంట్ చాలా జరిగిందంటే మీ వల్ల జరిగింది. So you will never be ex, you are always MLA, but you are taking rest అంతే. But you have done lot of contribution. ఆ విధంగా ఇంకా మీ సర్వీసెస్ ప్రజలకు ఉండాలి. మీలాంటి వాళ్ళు ఓపెన్గా మనస్ఫూర్తిగా మీరు చెప్తున్నారు, చేస్తున్నారు, చెయ్యాలి. సో ఆ విధంగా మనం ఏంటంటే మనం అందరికీ ఇక్కడ ధన్యవాదాలు చెప్తూ వన్స్ అగైన్ రాజేష్ గురించి చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.